క్యాబినెట్ మినిస్టర్గా ఉన్నాను. ఇప్పుడు నాతోని పదిహేను సంవత్సరాల్లో ఉన్న పెండింగ్ పనులు అన్నీ చూసుకోండి. ఇక మా అక్క వచ్చింది, మైసావా, నాకు పెన్షన్ అంటది. వీళ్ళంతా మా కూతురు అవన్నీ లేదు. అయితే ఇవాళ మనకు కొన్ని కోరికలు ఉన్నాయి. మాచారెడ్డి నా ఊరు అనుకోనే, లేకుంటే టీఆర్ఎస్ మా గంప గోవర్ధన్ గారు మన ఊరికి ఏం చేయలేదు, చిన్న చూపు చూసుకున్నాం. అప్పుడు ఆ కట్ట మీద లైట్లు వేసినాయంటే కొన్ని ఉన్నాయి లైట్లు అట్లనే పడింది. నేను అప్పుడు ఆ జమాలో అన్ని పెద్ద పెద్ద గల్లీలన్నీ సిమెంట్ రోడ్ వేసినా మళ్ళీ లేకుండే. రేవంత్ రెడ్డి ఓడిపోయిండు, నేను నిజామాబాద్ ఓడిపోయిండు. వాడు కేసీఆర్ ఎందుకు వచ్చిండు, వాని శని వాని శని వాడు దిగిండు, వానితో పోత పోతే నన్ను తీసుకొని కూడా మునిగిండు వాడు. ఆ శని నాకు తగిలింది, ఇద్దరం పోయినాం, వాడు వాడే మనం వాడే. కానీ వేరే చోటు నుంచి గెలిచినందుకు ఇవాళ ప్రభుత్వం ఇందిరమ్మ ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ వచ్చింది. ఇవాళ రాగానే ట్వంటీ లక్ష థర్టీ లక్ష ఇవాళ ఏ ఊరికి చేయలేదు, నలభై లక్షల రూపాయల సిమెంట్ రోడ్డు ఇచ్చిన. ఇంకా ఒక బోర్ మోటార్ ఇచ్చిన బెస్తవాడ కట్టు పైన బోరు మోటార్ ఇచ్చిన, ఎస్సీ కాలనీకి ఒక మోటార్ ఇచ్చిన. ఇదే పెద్దది కాదు, ఇప్పుడు నేనున్న పదవితోని ఏమంటే అది చేస్తా, మీది అడుగుడే ఆలస్యం. రాగానే నాకు గంగమ్మ తల్లికి దొరక తీసుకుపోయిన గుడికి తప్పనిసరిగా గుడికు ఏదో విధంగా పూర్తి చెప్పించి ఇచ్చే బాధ్యత నాది. అట్లనే ముత్యాల అమ్మ చెప్పించినారు, మడల ఎల్లాది చెప్పించినారు. మడల ఎల్ల ఫస్ట్ గుడి నేను బీబీపేటలో అక్కడ చెరువులో డబుల్ స్టోరీతో కట్టించిన. దాన్ని చూసి అందరూ చేతులు నేను పదిహేను పది సంవత్సరాల కింద కట్టించిన. అట్లా ఇంకా వేరే సంఘాలకు కానీ దానికంటే ముఖ్యం ఇప్పుడు ఏముంది అంటే ఇల్లు లేని వాళ్ళు ఉన్నారు. హరిజనవాడలో కానీ, బెస్తవాడకట్లో కానీ, వెనుక బీసీ కాలనీలో కానీ చాలా మందికి ఇల్లు లేవు. ఆ ఇల్లు చిన్న చిన్నగా ఉండి అందులో సందు కూడా లేదు. ఇప్పుడు ఎవరో పాత పెంకటిల్లు ఉంటే తీసేసేయండి, ఐదైదు లక్షల రూపాయలు ఇస్తా ఒక్కొక్క ఇల్లు, నేనే వచ్చి ముగ్గు వేస్తా, కట్టుకోండి, కొంచెం రోడ్డు వెడల్పు చేసి కట్టుకోండి. రేపు మీకు మీ ఇంటి ముందట కారు రావాలి కదా, ఏదైనా మీరు సామాన్ కట్టుకోవాలన్నా ఏదైనా చేయాలంటే ఇంటి ముందట బండి అయితే రావాలి కదా. మరి రావాలంటే కొంచెం జరుపుకోవాలి మనం. ఇప్పుడు జరిపేటప్పుడు అప్పుడు కొద్దిగా జరిపి కట్టుకుంటే మేము మనకే రేపు ఫ్యూచర్లో మంచిగా ఉంటుంది.
అట్లనే పెన్షన్ ఉంది, పాత పెన్షన్ రెండు వేలకు నాలుగు వేలు చేస్తాం, నా కొత్త పెన్షన్లకు డైరెక్ట్ నాలుగు వేలు చేస్తాం. ఆ పెన్షన్ ఎవరి వరకు? ఒంటరి మహిళ కానీ, ముసలోళ్ళకు కానీ, లేకుంటే కుంటోళ్లకు గుడ్డోళ్లకు అలాంటి వాళ్లకు పెన్షన్ కొత్తది ఇస్తాం. ఇక ఇలా చాలా మందికి రేషన్ కార్డు లేవు, బియ్యం కార్డు. ఆ రేషన్ కార్డు లేనందువల్ల మనకు రాజీవ్ ఆరోగ్యశ్రీ వర్తిస్తలేదు. ఇప్పుడు రాజీవ్ ఆరోగ్యశ్రీకి పది లక్షలు చేసిన, ఇక నీ జేబులో లేకుండా ఆ ఆరోగ్యశ్రీ కార్డు ఉంటే చాలు. ఏ దవాఖానకు హార్ట్ అటాక్ వచ్చి తీసుకొస్తే మన లింగం బాబు మంచిగా పోయినాడు, ఆడ రెండు గంటల్లోనే హార్ట్ అటాక్ అయి చనిపోయాడు మన ఎంపీటీసీ. ఇప్పుడు ఇంటికి పోయేసిన అక్క ఏదైనా ఆఫర్ వస్తే అయ్యో ఆయన దగ్గర పోతాం మీరు ఏదో అడిగే అవసరం లేదు, నీ జేబులో పది లక్షలు ఉన్నట్టు. దాంతో మనకు ఆ కార్డు రావాలంటే రేషన్ కార్డు ఉండాలి, నీ పిల్లలకు ఫీజు రావాలంటే రేషన్ కార్డు కావాలా. ఈ రేషన్ కార్డు సగం మందికి లేవు. కొత్తగా పిల్లల తొమ్మిది పది సంవత్సరాలైనా కొత్త కార్డు ఇయ్యలే కేసీఆర్, అలా మన పేరు ఎక్కలే. ఇవన్నీ కావాలంటే అప్పుడు కూడా మీరు యాద పెట్టుకోండి, మొదటిసారిగా నేను రెండు వందల ఐదు రాజశేఖర రెడ్డి సీఎం మంత్రిగా ఈ ఇళ్ళ ఇదే ఈ గ్రామ పంచాయతీ బిల్డింగ్ ఉండే ఇళ్ళ కెమెరా పెట్టి ఈ ఐరిస్ కెమెరాతోని అప్పుడు అన్ని రేషన్ కార్డు ఇచ్చిన. అదే రచ్చబండ కార్యక్రమం వచ్చి ఇక్కడ ఇచ్చిన యాదుందా అప్పుడు. ఇప్పుడు ఆరు గ్యారంటీలు ఇచ్చినాం, ఐదు పూర్తి చేసినాం. ఈ బస్సులలో ఎక్కి ఎక్కుతున్నారా మీరు ఎవరన్నా? ఎంతమంది ఎక్కిరమ్మా ఫ్రీ బస్సులో? అందరు ఎక్కిరా? యాడికి పోయి గుడికి పోయినా లేకుంటే దవాఖానకి పోయినా? ఎటు పోయినా? బిడ్డల దగ్గరనా? యాడికి పోయినాం? అట్లనే ఇప్పుడు ఐదు వందల రూపాయలకు మనకు వంట గ్యాస్ బుడ్డి వస్తుందా? లేదు. ఎంతమందికి వచ్చింది? చేయలేబట్టండి ఐదు వందల రూపాయలు గ్యాస్. ఎందుకు రాలేదు? మీరు వచ్చిందంటారు, మీరు రాలేదు అంటున్నారు. బ్యాంకులు
సార్ ఇచ్చిన ముప్పై ఐదు కిలోల బియ్యం కారడు కొట్టేసి నేను ఇంట్లో కొన్నా, అక్క ఇంట్లో ఉన్నా. నా కొడుకు చచ్చిపోయిండు, నా మన్మలు ఉన్నారు, పిల్లలు ఇద్దరు పిల్లలు.
సరే, దాని మీద ఈ మూడు దినాలైతే ఎలక్షన్ అయితే ఇక్కడ ఆఫీసర్ని కూర్చోబెడతా. అలా కొంచెం డబల్ డబల్ రెండు మీటర్లు ఉన్న వాళ్ళకు రెండు వందల కరెంట్ యూనిట్ కూడా కొంతమందికి వస్తున్నది అక్కడ బిల్స్.
వస్తుంది.
అంటే జీరో బిల్ వస్తుందా?
వస్తలేదు. బియ్యం కారం లేదని జీరో బిల్ వస్తలేదు సార్.
ఓకే, అది నేను అందు గురించి ఎందుకు వచ్చి కూర్చున్నా ఇక్కడ? ఎవరిని చెప్పకుండా వచ్చిన. పోలీసులు, గిలీసులు హార్డ్ కూడా అంటే ఇట్లా కూర్చొని మాట్లాడినారు వాళ్ళు.
నీకోసం వచ్చిన.
నాకు మీ బాధలు తెలవాలా, మీ ఈడ ఏం తక్కువ ఉన్నది చూద్దామని వచ్చిన. ఓట్లు వస్తాయి పోతాయి. నా మనుషులకు, నా అక్కలకు, నా చెల్లెలకు, నా బిడ్డలకు ఏం తక్కువ ఉన్నది, అధికారం నా చేతిలో ఉన్నది, ఆ అధికారంతో నేను ఏమేమి సాయం చేయగలుగుతా. ఇప్పుడు రాసుకున్నా. నేను రాగానే ఈయన ఆఫీసర్లు అప్పుడు అప్పుడు ఎలక్షన్ లేనప్పుడు అందరు వస్తారు, కలెక్టర్, ఎలక్టర్ అందరినీ కూర్చోబెట్టి ఎవరెవరికి రేషన్ కార్డు లేని వాళ్ళకు రేషన్ కార్డు, పెన్షన్ వాళ్ళకు పెన్షన్, ఇల్లు లేని వాళ్ళకు ఐదు లక్షల రూపాయలు ఇల్లు, ఎస్సీలు ఉంటే ఆరు లక్షల రూపాయలు, లంబడోళ్ళు ఉంటే ఆరు లక్షల రూపాయలు, దాంతో సహా ఈ ఐదు వందల బుడ్డి ఎవరెవరికి రాలేదో రాపిచ్చి ఏమన్నా రెక్టిఫై చేపిస్తాం. తర్వాత రెండు వందల కరెంట్ యూనిట్ ఎందుకో ఏ ఒక మీటర్కి వస్తుంది ఇంకో మీటర్కి వస్తుంది అంటున్నారు, అది ఏం ప్రాబ్లం ఉన్నదో దాన్ని చూసి రెక్టిఫై చేపిస్తా. దాంతో సహా కొన్ని సిమెంట్ రోడ్లు మిగిలితే సిమెంట్ రోడ్లు చేపిస్తా. ఈ ఊరుకు ఒక ట్యాంక్ బండ్ కావాలంటున్నారు, కంపల్సరిగా దాన్ని కట్టను వెడల్పు చేసి అప్పుడు నేను వేసిన రోడ్డు మీదనే అన్ని పొక్కలు పడ్డాయట,
అదే రోడ్డు ఉన్నది.
అదే రోడ్డు ఉన్నది. మరి ఏం చేయాలి? పది సంవత్సరాలు నేను నేను ఓడిపోతూనే ఉన్నాను.
ఏ సక్క చేయలేదు, ఏ తెచ్చి
మన గవర్నమెంట్ కేసీఆర్ పది సంవత్సరాలు ఉన్నాడు, వాడు ఏం చేయలేదు మనకు.
భూమి పెట్టిపోయిన నీళ్ళే తాగి
ఆయనకు గవర్నమెంట్ ఇచ్చేటప్పుడు పది వేల వేల కోట్ల రూపాయలు ఇట్లా ఇచ్చిన శిల. మన చేతికి ఏమి ఇచ్చిండు కేసీఆర్ అంటే ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు చిప్ప మన చేతికి ఇచ్చిండు, అప్పుల చిప్ప. ఈ అప్పుల చిప్ప మోయక పరిశ్రమలో ఉన్నాం, కానీ మాట ఇచ్చిన.
వచ్చిన నా కొడుకు
మొన్న నేను చెప్పిన ఈ రాళ్ల వర్షంతో మన ఊర్లో కూడా నష్టమైనా ఎక్కువ కాలే. ఈ వార వర్షంతో నష్టమైతే నేనే ఫస్ట్ పోయినా. ఎక్కడ దోమకొండ, బిక్నూర్ మండలం మొత్తం బాగా అయితే పోయినా. పాడికెళ్ళి ముఖ్యమంత్రికి మాట్లాడిన ఢిల్లీలో ఉండే పదివేల రూపాయలు ఇస్తాం షబీర్ అంటే నేను పదిహేను చేయమన్నా, కాలే, పది అయింది. పదివేలు ఇస్తానంటే ఎవరు నమ్మలే. ఎందుకు నమ్మలే అంటే కేసీఆర్ పది సంవత్సరాల్లో ఆరు సార్లు ఇట్లనే తుఫాన్, గాలి, రాళ్ల వర్షంతో చాలా నష్టపోయింది, కానీ ఒక్క రూపాయి ఇవ్వలే కేసీఆర్ రైతులకు.
కానీ మనం చెప్పినాం, రాత్రి నుంచి షురు అయిపోయినాయి. రేపటి ఎల్లుండి వరకు అందరికీ పదిహేను వేల మంది రైతులకు నష్టపరిహారం పదివేలు చొప్పున మనం వేస్తున్నాం. మళ్ళా దాంట్లో చూడు కమాల్, మొత్తం యావత్ తెలంగాణ పదిహేను వేల రూపాయలు మంది ఉన్నారు. ఒక్క కామారెడ్డి నా జిల్లాకు సంబంధించిన అలా పదివేల మందికి పదివేలు చొప్పున అంటే పది కోట్ల రూపాయలు మనకు వస్తున్నది. మన గొప్పతనం ఇది షబ్బీర్ అలీ. నేను వచ్చిన ఇప్పుడు రెండు లక్షల రుణమాఫీ అన్నా. పంద్ర ఆగస్టు నాడు ఎట్టి పరిస్థితుల్లో రెండు లక్షల రూపాయల రుణమాఫీ అయ్యేది గ్యారంటీ. కొందరు అంటున్నారు, ఏం సార్ మీరు చెప్పారు కదా, కేసీఆర్ ఒక ముప్పై వాగ్దానాలు చేస్తాడు, దళిత్కు సీఎం చేస్తా అన్నాడు, మూడు ఎకరాల భూమి ఇస్తా అన్నాడు, ముస్లింకు నాలుగు పన్నెండు శాతం రిజర్వేషన్ అన్నాడు, లంబాడీలకు పన్నెండు శాతం ఇస్తా అన్నాడు, మనకేమో పోడు భూములు అన్నీ చేసి ఇచ్చేస్తా అన్నాడు, అన్ని చెప్పిండు. ఏదైనా ఒకటి అయినా డబుల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చాడు, ఎవరికైనా ఇల్లు వచ్చిందా? ఎవ్వరికి రాలేదు. మేము అన్ని చేసినాక ఒక్కటి మిగిలితే రోజు మాత్రం చెప్తాడు, కరువు మేమేస్తే వచ్చింది అన్నాడు. మీరు చెప్పండి, మీరంతా అనుభవం ఉన్నారు. మనకు వర్షాకాలం ఎప్పుడైతుంది? మిరగం నుంచి షురు అవుతుంది. మిరగం ఎప్పుడు వస్తుంది? జూన్ ఎనిమిదో తారీఖు నాడు మిరగం జరుగుతుంది. జూన్, జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ ఈ నాలుగు నెలల వర్షం. దాని తర్వాత అక్టోబర్, నవంబర్, డిసెంబర్. మేము ఎక్కింది ఎప్పుడు? డిసెంబర్ ఏడో తారీఖు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా పదవీ కాలం స్వీకరించినాడు. అంటే వర్షాకాలం పోయినాక మూడు చలికాలంలో మేము ఎక్కినాం. వాళ్ళు అంటే కాంగ్రెస్ రాగానే కరువు వచ్చేసింది అంటారు. డిసెంబర్లో కరువు ఉంటుందా లేకుంటే వర్షాకాలంలో వర్షం పడుతుందా? పడుతుంది. ఇక నేను కానీ ఇవాళ మాచర్లకి నేను రాగానే చూడు చల్లటి గాలి వచ్చేసింది. అట్లనే నేను మాచర్ల ప్రజలకు చల్లగా పెడతా, అన్ని విధంగా మీ కష్టాల్లో మీ సుఖాల్లో అన్నింటిలో మీ భాగంగా ఉంటా, మా షబ్బీర్ ఉన్నాడు అని ధైర్యంగా ఉండండి. మీ పిల్లలకు ఏమైనా ఉద్యోగాలు ఉంటే కానీ, మీ పిల్లల స్కాలర్షిప్ కానీ, ఏదైనా దవాఖానా విషయంలో కానీ ఏదైనా నా ఇంట్లో వచ్చి కూర్చోండి. ఇది మీ ఇల్లే, కామారెడ్డిలో ఉన్న ఇల్లు, హైదరాబాద్లో ఈడ అన్నం తినిపించి పని చేసి పంపిస్తాం. నమ్మకం ఉందా లేదా నా మీద? అన్నం పెట్టి పని చేసి ఇక అడవులకైతే బస్ ఫ్రీ ఉంది, మొబైల్ వస్తే బస్ కిరాయి కూడా పంపుతాం పని చేసి. కానీ మీరేం చేయాలి ఇప్పుడు? ఇవన్నీ కావాలా?
ఎల్లుండేమో పదో తారీఖు నాడు, పదకొండో తారీఖు నాడు ఇందిరమ్మ మన్మరాలు వస్తున్నది Priyanka Gandhi. First time Adilabad, Nizamabad, Karimnagar ఈ మూడు జిల్లాలో మెదక్ ఎప్పుడు రాలే ప్రియాంక గాంధీ. మొదటిసారిగా ఈ నాలుగు జిల్లాలో కామారెడ్డికి వస్తున్నది. మనం చూసా చూద్దామా ప్రియాంక గాంధీని కలుద్దామా? కామారెడ్డి కాలేజ్ గ్రౌండ్లో ఆమె వస్తున్నది. పొద్దుగల ఎనిమిది గంటల తయారు కావాలా, ఎనిమిదిన్నర వాళ్ళకి వెళ్ళాలా, తొమ్మిదిన్నర లోపల గ్రౌండ్లో ఉండాలా. అక్కడ ఆమె ఢిల్లీ నుంచి డైరెక్ట్ గా కామారెడ్డికి దిగుతున్నది హెలికాప్టర్లో. దిగి మీతో నేను మాట్లాడి మరి ఆమె లెవెల్కి వెళ్ళిపోతారు. మీరు లేట్ వచ్చిందనుకో లాభం లేదు. కరెక్ట్ ఎయిట్కి పొద్దుగల తయారు కండి, మీరు అక్కడికి రావాలా. మీకు అన్ని ఏర్పాట్లు చేస్తాను. ఆటోలు కానీ, లేకుంటే మీరు డీసీఎంలు అంటారా, లేకుంటే పెద్ద ఏమైనా బండ్లు ఉన్నాయా మాట్లాడండి. ఎన్ని ఎన్ని ఆటోస్ ఉన్నాయి దగ్గర? ఆటో రిక్షాస్ ఎన్ని ఉన్నాయి? ముప్పై ఐదు వెహికల్స్ ఉన్నాయి. సరిపోతాయి కదా, మొత్తం బుక్ చేసుకోండి. డీసీఎంలు కావాలా? డీసీఎంలు పంపుతా, రావాలా పోవాలా? దాంతో సహా మరి ఇంకేమైనా మీ కోరికలు ఉంటే చెప్పండి. దాని తర్వాత పదమూడు తారీఖు ఎలక్షన్ ఉంది. ఎలక్షన్ నాడు ఈ సురేష్ షెట్కర్ మన కాంగ్రెస్ అభ్యర్థి, ఇప్పుడు బీజేపీ అభ్యర్థి పువ్వు గుర్తు కొత్తగా చెండు గెలిచిందంటే ఇప్పటి వరకు పత్తలేదు. మొన్న దిగిండు, ఓ ఇద్దరు ముఖ్యమంత్రిని ఓడగొట్టానని ఆగుతలేడు వాడు, ఆకాశంలో తిరుగుతున్నాడు. నేను నలభై సంవత్సరాల నుంచి అధికారం చూసిన. ఇప్పుడు మైసావ రాగానే నాకు కౌగులుతాం, వాళ్ళు రాగానే నాకు ఇట్లా చేస్తారు. నేను ఎప్పుడు దూరం పట్టా. నా కొంతమంది నా తల్లి సమానం, లేకుంటే నా అక్క సమానం ఉన్నారు వీళ్ళందరూ, నా బిడ్డల సమానం. ఇప్పుడు జెండా దోమిలకు ఇక భయపడకు, నా బిడ్డని హైకోర్టులో పెద్ద మీ గవర్నమెంట్ ఫారెస్ట్ అడ్వకేట్ గా నా చిన్న బిడ్డనే వచ్చింది. ఇప్పుడు మా రేవంత్ రెడ్డి గారు అపాయింట్మెంట్ చేసింది హైకోర్టులో గవర్నమెంట్ ప్లీడర్ ఫర్ ఫారెస్ట్.
ఇక పది ట్రాక్టర్లు ఇప్పించేసిన నా నా ఎల్లంపేట సమ్మరంపేటలో నిజంగా బండ్లు రిలీజ్ అయితేనే ఉన్నాయి. ఇక మన అధికారం వచ్చింది. ఇప్పుడు షబ్బీర్ అలీకి వచ్చినట్టే మీకు వచ్చినట్టే కదా. ఇప్పుడు మీరు అధికారంలో ఉన్నారు. మాచారెడ్డిలో ఒక్క ఓటు పోనీయకుండా మీరు ఇంకా కొంతమంది అడ్డుకుంటున్న సంజాయించి మా షబ్బీర్కు ఇంకా అధికారం వస్తుంది. ఇంకా పై లెవెల్లో ఢిల్లీ నుంచి అక్కడ రాహుల్ గాంధీ నుంచి మొదలు పెట్టుకుంటే రేవంత్ రెడ్డి వరకు అధికారం ఉంది. రేవంత్ రెడ్డికి కొంచెం మన మీద, అయ్యో మీ మీద కాదు, వేరే ఊరు నుంచి ఓడగొట్టి కామారెడ్డి వాళ్ళు అన్నట్టు ఉన్నది. ఇప్పుడు మన మన దగ్గర గెలిస్తే మన ఇట్ట కొట్టి మా సీఎం కామారెడ్డి అంటుండే. ఇప్పుడు కొడకలు మన రేవంత్ సీఎం అని వాళ్ళు చెప్పుకుంటున్నారు. నేను నిజామాబాద్ గెలిచినా సరే రైట్ నేను డిప్యూటీ సీఎం అని కొట్టుకుంటుండే. కానీ ఆ ఛాన్స్ వాళ్ళకి పోయింది. ఇప్పుడు కూడా నేనేమనుకుంటున్నా అంటే, సీఎం గారు మా ఊరు మా ఓట్లు వేసారు మీకు, నీ దురదృష్టం నా దురదృష్టం, నేను అటు ఓడిపోయి ఇటు ఓడిపోయినాం. కొడంగల్లో గెలిపించినారు, నువ్వు వెయ్యి కోట్లు ఇచ్చినావు, పర్వాలేదు, మాకు ఐదు వందల కోట్లు సగమన్నా మాకు ఓడగొట్టినాం మాకు. కానీ మా సంటి గ్రామాల్లో మెజారిటీ ఇచ్చినారు కాబట్టి మొన్న మీరు మెజారిటీ ఇచ్చినారని నేను నలభై లక్షల ఏ గ్రామానికి కూడా వేయలేదు, నలభై లక్షల రూపాయల సిమెంట్ రోడ్డు పంపించిన. ఇంకా ఎక్కడ తక్కువ పడితే అది కూడా వేస్తా. ఇక డబ్బుల కొరత ఉండదు, ఎంతమంది ఇల్లు కట్టుకుంటే ఇల్లు కొరత ఉండదు. మీ గ్యాస్ బుడ్డీలు కానీ, వంటకు కానీ, current bill zero current bill కానీ ఏదున్నా ఐదు ఆరు దినాలు ఆగండి, ఆఫీసర్లకు పిలిపించి నేనే వచ్చి కూర్చుంటా, పొద్దుగాల నుంచి సాయంత్రం వరకు కూర్చుంటా. మీరు అన్నం తినిపిస్తే తిని మీరే మీ సమస్యలు పరిష్కారం చేసి పోతాం. ఓకేనా? మన కామారెడ్డి మీటింగ్ ఉంది, మీరు మాత్రం అందరికీ చెప్పండి. నేను మీ ద్వారా ఆచార్యులు ఉన్నా వేరే వాళ్ళకి అడుగుతున్నా, బాబు మీరు బీఆర్ఎస్ కు టీఆర్ఎస్ కు కొంప కొడుతున్నా ఎవరు చేశారు? ఏమైనా ఊరికి ఏమైనా చేసిండ్రా బాబు? మీ కులానికైనా ఏమైనా చేసిండా? చేయలేదు. ఇప్పుడు పువ్వు గుర్తు వచ్చింది. ఆ వ్యక్తి ఎక్కడుంటాడు ఏముంటాడు, బట్టి పేరు వచ్చాడు, మన కులం పైసలు చేయడు, ఈయన అయ్యింది. గుడిలోనే కాదు కదా, గుడి కావాలా, గుడితో సహా మనకి ఇల్లు కావాలా, రేషన్ కార్డు కావాలా. ఇప్పుడు కేసీఆర్ ఏం చేసాడు? రేషన్ కార్డు అంటే పట్టి బియ్యం ఇచ్చాడు. మన ఇందిరమ్మ ఏం చేసింది? తొమ్మిది వస్తువులు ఇచ్చినాము, బియ్యంతో సహా మనకు అన్ని ఇచ్చినాం. మళ్ళీ ఇప్పుడు బియ్యం కార్డుతో సహా నేను గోధుమలు, మంచి నూనె, దాంతో మన చక్కెర అన్ని ఇస్తాం కంట్రోల్ ధరతో. ఏది పట్టు బియ్యమే కాదు, బుక్కుమని దాంతో నూనె, మంచి నూనె కావాలా వంట చేయాలంటే కొద్ది కాకుండా నా ఉపన్యాసానిగా తీసుకుంటా.